యావత్తు తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చిలుక ప్రవీణ్, ప్రస్తుతానికి ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో వివాదాస్పదంగా, పెను సంచలనంగా మారింది. ఇది వరకు చిలుక ప్రవీణ్ అనగానే యూట్యూబ్ ఏదైతే you news channel ఉందో దానికి సీఈఓగా మనకు తెలుసు. తను సామాజికంగా, రాజకీయంగా, పరిపాలన పరంగా స్టింగ్ ఆపరేషన్స్ మరియు వివిధ న్యూస్ ఆర్టికల్స్ చేస్తూ ఎస్టీ, ఎస్సీ, దళితులు, మైనారిటీలకు ఆత్మబంధువుగా తను పోరాటం గొంతుక వినిపించేవారు. ఇప్పుడు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై తను వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ ఒక వీడియో ఆధారంగా తనపై రెండు రాష్ట్రాల్లో ఫిర్యాదులు మరియు ఎఫ్ఐఆర్లు నమోదవుతున్నాయి. నేను కూడా చిలుక ప్రవీణ్ గారితో మాట్లాడిన అంశం రికార్డింగ్ తన యూట్యూబ్ ఛానల్లో మరియు నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది. కానీ తన కేసును తవ్వే కొద్దీ సంచలన విషయాలు తెలుస్తున్నాయి. అవన్నీ తెలుసుకునే ముందు నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అయితే వాస్తవంగా మాట్లాడుకుంటే మనం చిలుక ప్రవీణ్ అనగానే తను మే 12వ తారీఖు నుంచి బ్రదర్ షఫీ అనే మోటివేషనల్ స్పీకర్ గురించి చాలా ఘోరమైన ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. తను ఇస్లాం మతం ముసుగులో మోసాలు చేస్తున్నారని, దారుణాలకు పాల్పడుతున్నారని చాలా ఆరోపణలు చేస్తూ తను స్టింగ్ ఆపరేషన్గా ఎపిసోడ్స్ పెట్టడం జరిగింది. ఆ ఎపిసోడ్స్ పెట్టే సందర్భాన తను ఏదైతే ఒక మే 14కి సంబంధించిన తన you news ఛానల్లో ఒక ఆర్టికల్లో గంటకు పైగా బులెటిన్లో ఎక్కడో ఒక చోట 2 నిమిషాలకు తను మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని వెంటనే ఎవరో ముస్లిం మిత్రుడు ఫోన్ చేసి, మీరు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు, అవి తొలగించామంటే మే 15నే వెంటనే తొలగించేశారు అని తెలుస్తుంది. ఆ న్యూస్ ఆర్టికల్ని కూడా తను తొలగించేయడం జరిగింది. కాకపోతే ప్రవీణ్ గారు చెప్పే ప్రకారం మే 14న తను ఏదైతే 1 గంట బులెటిన్లో మాట్లాడారో అందులో 2 నిమిషాల ఒక వీడియో క్లిప్ని కట్ అండ్ ఎడిట్ చేసి ఆ వీడియోను మే 24, 25 తేదీలలో బాగా వైరల్ చేయడం జరిగింది. ఆ వైరల్ చేసిన దాన్ని ఆధారంగా మన ముస్లిం మైనార్టీ ప్రజలు, మీ అందరికీ తెలుసు, ముస్లిం మైనార్టీలకు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటే ఎంత ప్రేమో. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిట్ట చివర ప్రవక్త. వారి ఆదేశాల ప్రకారం, వారి సూచనల ప్రవచనాల ప్రకారం ముస్లిం సమాజం యావత్తు ప్రపంచంలో జీవనం కొనసాగిస్తుంది. ఆయనను ఫాలో అవుతేనే మనందరికీ ఇహపర లోకాల సాఫల్యం అని నమ్మి జీవించడం అది ఇస్లాంలో భాగం. వారిని చిలుక ప్రవీణ్ గారు దేవుడుగా కూడా కొలుస్తారని చెప్పారు. చాలా తప్పది. అయితే చిలుక ప్రవీణ్ గారికి సంబంధించిన అంశంలో ఇందులో చాలా పెద్ద కుట్ర ఉంది. ఆ కుట్ర ఎవరు చేశారు? వారు చిలుక ప్రవీణ్ని నమ్ముకున్న వారు చేశారా, లేదా అటు బ్రదర్ షఫీ మోటివేషనల్ స్పీకర్ పై ఆయన ఆరోపణలు చేస్తుంటే ఆయనకు సంబంధించిన వారు లేక ఆయన చేశారా అంటే, చిలుక ప్రవీణ్ గారు మాత్రం ఇది 100కు 100% బ్రదర్ షఫీ గారి పనే అని చెప్పి వారు చెప్తున్నారు. వారి వద్ద ఏవో ఆధారాలు కూడా ఉన్నాయంట, అవన్నీ వారు ప్రజల్లో పెడతానని చెప్పి నాకు కూడా చెప్పడం జరిగింది. కాకపోతే మీ అందరికీ నేను ఒక వివరణ నా తరఫు నుంచి కూడా ఇవ్వదలుచుకుంటున్నాను. నేను ఏదైతే తనతో 2 సార్లు మాట్లాడడం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చాలా ప్రైవసీ పరంగా వాట్సాప్ కాల్సే మాట్లాడుతున్నారు, నార్మల్ కాల్స్ రికార్డ్ అవుతున్నాయని చెప్పి మాట్లాడడం లేదు. కాకపోతే నేను మాట్లాడిన 2 కాల్స్లో ఒక కాల్ చిలుక ప్రవీణ్ గారు పూర్తిగా 28 నిమిషాలకు సంబంధించి పెట్టడం జరిగింది. కానీ నా తరఫు నుంచి నేను నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్లో, వారు యూన్యూస్ ఛానల్లో పెడితే నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్లో నేను పూర్తి వివరాలు అనేవి ఆ వీడియోకి సంబంధించి వారితో మాట్లాడినవి పెట్టాను. కొంతమంది మన ముస్లిం సమాజానికి సంబంధించిన వారు నాకు ఫోన్ చేసి, లాయర్ గారు మీరు ఇంత సాఫ్ట్గా మాట్లాడడం మాకు నచ్చలేదు, మీరు చిలుక ప్రవీణ్ గారిని గదమాయించాల్సింది, గట్టిగా మాట్లాడాల్సింది, మీరు అంత సాఫ్ట్గా అన్న అన్న అంటూ మాట్లాడడం మాకు నచ్చలేదు అని చెప్పారు. అయితే నేను చెప్తున్నాను, నేను చిలుక ప్రవీణ్ గారికి కూడా చెప్పాను, ఇప్పుడు నా ఈ వీడియోలో కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను, నేను చిలుక ప్రవీణ్ గారిని ఏ రోజు కలిసింది లేదు, వారి ఫోన్ నెంబర్ నా వద్ద లేదు. కాకపోతే ఖమ్మం, వరంగల్, నల్గొండ ఈ 3 నియోజకవర్గాలకి సంబంధించి ఎమ్మెల్సీగా పోటీ చేసిన తీన్మార్ మల్లన్న గారు మాకు తెలుసు. అయితే ఆయనతో గొడవపడి ఆయనతో న్యూస్ ఛానల్లో ఉండి దాని తర్వాత ఈయన బయటకు వచ్చారన్నప్పుడు తెలిస్తే ఆ టైంలో కూడా ఈయన దగ్గర సబ్జెక్ట్ ఉంది, వాగ్దాటి ఉంది, ఇతనిలో కమిట్మెంట్ ఉందని చెప్పి మేము చిలుక ప్రవీణ్ గారి వైపు నిల్చున్నది, మాట్లాడింది వాస్తవం. అంతే తప్ప దానికి మించి నాకు చిలుక ప్రవీణ్ గారు ఎప్పుడు ఎక్కడ మాట్లాడి కలిసి లేదా ఆయన ఫోన్ నెంబర్ కూడా నా ఫోన్లో లేదు. కావున మీకు ఒక విషయం మాత్రం చాలా స్పష్టం, నాకు చిలుక ప్రవీణ్ గారితో మాట్లాడింది కేవలం మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై వారు అనుచిత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని, దానికి వారు వివరణ ఇవ్వాలని, దానికి వారు సంజాయిషి ఇవ్వాలని, బేషరతు క్షమాపణ కోరాలని వారికి నేను చాలా స్పష్టంగా 2 కాల్స్లో కూడా మాట్లాడడం జరిగింది. ఒక కాల్ దానిలో మన చిలుక ప్రవీణ్ గారు వారి you news YouTube ఛానల్లో పెట్టుకున్నారు. అది వైరల్గా ఒక 20,000 మంది వరకు చూసినట్టు సమాచారం. నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను అసలు వాస్తవం ఏ విధంగా అయితే మాట్లాడానో 2 కాల్స్లో నేను అది పెట్టడం జరిగింది. అయితే నేను చెప్తున్నాను చూడండి, మనం ఇస్లాం అంటే అది ఖురాన్ కానీ, అల్లాహ్ కానీ, వేరే సహాబా కానీ, లేదా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కానీ ఎవరి మీదైనా నిందలు వేసినా, ఫేక్ రూమర్స్ ఎవరైనా పెట్టినా వాటికి ఖచ్చితంగా మనకు తెలిసినంత వరకు శాయశక్తులా మనం ఖండిస్తాము. అలానే నేను కూడా నాకు తెలిసింది, మీరు నమ్మకపోవచ్చు, నేను 2 నిమిషాల ఏదైతే వివాదాస్పద వీడియో ఉందో ఆ వీడియో మొత్తం కూడా చూడలేదు. కేవలం ఒక 30 సెకండ్స్ ఏదో వీడియో నా వద్ద వస్తే అందులోనే అది విన్న ఎలా ఉందంటే చాలా బాధగా ఘోరంగా ఉంది. వెంటనే నేను ఆ 30 సెకండ్లు ఆ క్లిప్లోనే ఆయనకు ఫోన్ చేసి చెప్పేశాను. తర్వాత చాలా మంది ఆ 2 నిమిషాల క్లిప్పింగ్ని వైరల్ చేయడం జరిగిన తర్వాత చాలా విషయాలు నాకు కూడా తను కేవలం మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వయసు గురించే కాదు, వారు ఇతర మతాలతో అటు యేసు ప్రభువు గారిని, ఇటు రాముడు గారిని, ఇలా అందరినీ కంపేర్ చేస్తూ కూడా అవహేళనగా మాట్లాడినట్టు కనిపించింది. అయితే ఇది కేవలం ఏది తెలిసి తెలియని అతను చేసే తప్పు కాదు, తను స్టడీ చేసుకునే కంపారిటివిటీ ఆఫ్ రిలీజియన్ లాగా మాట్లాడారు. అది చాలా ఘోరం, తప్పు. కాకపోతే ఒక మంచి విషయం తను చేసింది ఏమిటంటే, చిలుక ప్రవీణ్ గారు వెంటనే డిలీట్ చేసుకోవడం, వెంటనే క్షమాపణలు కోరడం. అది మే 14నే జరిగిపోయింది, మే 15న. అయితే ఇప్పుడు మే 24, 5 నుంచి వైరల్ చేయడం, ఆయన మీద కంప్లైంట్లు నమోదవడం ఇదంతా జరిగింది. అందుకోసమే నేను నా పరంగా కూడా మీకు చాలా స్పష్టంగా వివరంగా చెప్తున్నాను. ఇస్లాంకు సంబంధించిన అంశాలలోనే కాదు, నేను చాలా అంశాలలో పరుష పదజాలం వాడకుండానే నేను సమస్యను పరిష్కారం చేసే దిశగా పోరాటం చేస్తాను. నేను చిలుక ప్రవీణ్ గారి మీద లిఖితపూర్వక కంప్లైంట్ ఇవ్వకపోవడానికి కారణం ఏమిటంటే, ఇటువంటి కేసెస్లో ఏమవుతుందంటే, ఎప్పుడో ఒక చోట ఒకసారి ఒక వీడియో పెడితే దాన్ని మనమే వైరల్ చేసుకుంటూ, మనమే పోస్ట్ చేసుకుంటూ, మనమే ఇంకా దానికి నెగిటివ్ న్యూస్కి ప్రచారం కల్పించినట్టుగా ఉంటుంది. అందుకోసమే మొదట నేను నాకున్న అనుభవం ప్రకారం మీరు నా ఇన్బాక్స్లో నన్ను అడిగితే నేను చాలా స్పష్టంగా మీకు చూపెట్టగలను. నేను ఇదివరకు ఎవరెవరైతే ఇట్లా ఇస్లాం మీద దుష్ప్రచారాలు చేసేవారో లేదా విద్వేషాలు చిమ్మేవారో వారి మీద కంప్లైంట్లు చేయడం కొత్త కాదు. అటు వసీం రిజ్వీ కానివ్వండి, అటు యతి నరసింహానంద సరస్వతి కానివ్వండి, ఇలా రాజాసింగ్ చాలా మంది మీద నేను కంప్లైంట్స్ చేశాను. ఏ కంప్లైంట్స్ చేసినా మీకు తెలియాల్సింది ఏమిటంటే, భారతదేశంలో చాలా బాధాకర విషయం 2014 తర్వాత ఏం జరుగుతుందంటే, ఇక్కడ హేట్ స్పీచెస్కి, విద్వేషకరమైన ప్రసంగాలకు 100లో 99% కూడా శిక్షలు పడవు. అందరూ విడుదలవుతూ ఉంటారు. అందరి మీద ఏదైతే వ్యాఖ్యలు చేశారో అవి వాపస్ అయిపోతూ ఉంటాయి. వాళ్ళు అలా అనలేదు, ఆ ఆధారాలు నిలవలేదు, సాక్షులు నిలవలేదని చెప్పి కొట్టివేస్తూ ఉంటారు. అయితే మాకు అర్థమైపోయిన విషయం ఏమిటంటే, ఒక న్యాయవాదిగా సమాజంలో 15 సంవత్సరాలుగా నిస్వార్థంగా కుల మత రాజకీయాలకు అతీతంగా సేవ చేసే వ్యక్తిగా నాకు తెలిసింది ఏమిటంటే, ఎక్కడైనా తప్పు దొర్లితే నేను మొదట నేరుగా ఆ వ్యక్తితో మాట్లాడతాను. ఆ వ్యక్తి ఒకవేళ అర్థం చేసుకొని, పెద్ద మనసు చేసుకొని, తప్పును గ్రహించి వీడియోను డిలీట్ చేసి మరలా అటువంటి తప్పు చేయను అంటే నా ఇస్లాం, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే ఇప్పుడు మీకు తెలియాల్సింది ఏమిటంటే, చిలుక ప్రవీణ్ గారికి ఎటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా, ఆయన మీద కేసులు ఉన్నాయా అంటే నాకు తెలిసినంత వరకు అయితే లేవు. మీకేమైనా తెలిస్తే మీరు నాకు ఖచ్చితంగా తెలియపరచగలరు. ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, చిలుక ప్రవీణ్ గారు మే 14న మాట్లాడిన అంశాన్ని మే 24, 25న వైరల్ చేసిన వాడు ఎవరు? ఒకటి. రెండవది, ఒక గంట స్పీచ్లో నుంచి అసలు ఆ 2 నిమిషాల పాటనే తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను ఏదైతే స్పందించానో నా దగ్గర అయితే 30 సెకండ్ల క్లిప్పే ఏదో వచ్చింది. తర్వాత నేను పూర్తి 2 నిమిషాల క్లిప్పింగ్ చూడడం జరిగింది. అయితే అసలు ఇటువంటి కుట్ర చేసి ముస్లిం సమాజాన్ని ఎవరు ఈ విధంగా తప్పుదోవ పట్టించాలనుకుంటున్నారు? ఇప్పుడు వాస్తవానికి చూసుకుంటే చిలుక ప్రవీణ్ గారి ఆరోపణ అంతా బ్రదర్ షఫీ గారి మీదే ఉంది. బ్రదర్ షఫీ గారు వారి అంతరంగికులు, వారి అభిమానులు, వారు కుట్రపూరితంగా ఈ వీడియోను వైరల్ చేశారు. లేకపోతే నా యూట్యూబ్ ఛానల్లో ఒక గంట పైగా మాట్లాడింది ఎక్కడో మధ్యలో 2 నిమిషాల క్లిప్పింగ్ ఎట్లా బయటికి వెళ్తుంది అని చెప్పి చిలుక ప్రవీణ్ గారు చెప్పడం జరుగుతుంది. అందులో మనం లోతుగా అధ్యయనం చేస్తే, విశ్లేషిస్తే వాస్తవంగానే ఇందులో చాలా పెద్ద కుట్ర కోణం అనేది కనిపిస్తుంది. అయితే ఇక్కడ నేను చిలుక ప్రవీణ్ గారితో మాట్లాడినప్పుడు కూడా చాలా స్పష్టంగా ఏం చెప్పానంటే, చిలుక ప్రవీణ్ గారు, మీకు బ్రదర్ షఫీక్ గారికి ఏదైనా గొడవ, ఏదైనా వ్యక్తిగత అంశం, లేదా ఆయన ఒక చీటర్, ఒక స్కామర్ అని మీరు అనుకుంటుంటే ఖచ్చితంగా మీ వద్ద ఉన్న ఆధారాలతో సహా మీరు ప్రజల ముందు వచ్చి, లేదా మీరు ఏదైతే సరైన అధికారి ఉంటారో వారికి కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటారు. ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఆయన మీద అయిన తర్వాత, ఒక్కసారి ఆయన మీద విచారణ జరిగిన తర్వాత అప్పుడు ఈయన దోషిగా తేలితే మీరు ప్రజల్లో పెడితే బాగుంటుంది. కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా అది మోటివేషనల్ స్పీకర్ బ్రదర్ షఫీయే కాదు, ఎవరైనా కానీ మీరు వ్యక్తిగత గొడవల్ని ఇస్లాం పరంగా చేయకండి, ఇస్లాంకి ఆపాదించకండి అని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాకపోతే చిలుక ప్రవీణ్ గారు మే 14నే చెప్పి డిలీట్ చేసేసారా లేదా అనేది పక్కన పెడితే, చిలుక ప్రవీణ్ గారు ముమ్మాటికి మా అందరికి ఏమన్నారు, నాతో మాట్లాడేటప్పుడు కూడా లాయర్ గారు నేను కేవలం వయసు అంశంలో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వయసు అంశంలో తప్పుగా మాట్లాడానని చెప్తున్నారు. కానీ కాదు, ఆయన 2 నిమిషాలు ఏకధాటిగా ఇతర మతాలను కూడా కంపేర్ చేసుకుంటూ తను చాలా తప్పుగా మాట్లాడారు. అటువంటి వ్యాఖ్యలకు వారు ఇంకోసారి చేయనడం కూడా అది మంచి పరిణామం, వారు చేయరు అని నేను ఆశిస్తున్నాను భవిష్యత్తులో కూడా. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, ఇంత ఘోరంగా ముస్లిం సమాజాన్ని కూడా పక్కదోవ పట్టించిన వారెవరు? ఇప్పుడు వారు వ్యక్తిగతంగా ఏదైతే షఫీ గారి మీద ఎపిసోడ్లు చేస్తున్నప్పుడు ఇస్లాం పరంగా వారు మాట్లాడడం కూడా తప్పే. రెండవది, ఏదైతే బ్రదర్ షఫీ గారి మీద ఆరోపణలు వస్తున్నాయో బ్రదర్ షఫీ గారి మీద కూడా బాధ్యత ఉన్నది. ఇటువంటి ఎపిసోడ్స్ చేస్తున్నప్పుడు వారు డైరెక్ట్గా వారి తప్పు లేకుంటే వారు ఖచ్చితంగా ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయాలి, కోర్టును అప్రోచ్ అవ్వాలి. అలా కాకుండా వారి ఎవరైనా అంతరంగికులు, ఫాలోవర్లు ఒకవేళ ఇది చేశారనుకోండి, ఈ మొహమ్మద్ ప్రవక్త ఆ వీడియోని కట్ చేసి, అది చాలా పెద్ద ఘోరం. దీనివల్ల అత్యధిక నష్టం అటు షఫీ గారికే ఉంది. ఎందుకంటే కేవలం షఫీ గారి వీడియోలు మా అందరికి తెలియనే తెలియదు ఇటువంటి స్టింగ్ నడుస్తుందని. ఇక ఈ మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వీడియో తేంగానే అసలు ఎవరికీ తెలియని షఫీ గారి అంశం కూడా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అందుకోసమే నేను చిలుక ప్రవీణ్ గారికి కూడా, వారు ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారా, వారు ఎక్కడున్నారు ఏంటి అనేది తెలియడం లేదు. ఈరోజు మే 28 సాయంత్రం నేను 7 గంటలకు మీకు రిపోర్టింగ్ చేస్తున్నాను. వారి తమ్ముడిని నిన్నే ఏదో అరెస్ట్ చేసి పోలీసులు విచారిస్తున్నట్టు తెలుస్తుంది. నేనైతే వారి కుటుంబానికి ఇటువంటి కష్ట సమయంలో బాసటగా నిలుస్తున్నాను. వారు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా అవి ఖండనీయం, గర్హనీయం. దాన్ని ప్రతి ఒక్కరూ కుల మత రాజకీయాలకు అతీతంగా ఖండించాలి. కానీ దీనికి మూలంగా క్షమాపణ కోరిన చిలుక ప్రవీణ్ గారిని మరింత వారిని హింసించడం కానీ, వారి కుటుంబాన్ని మానసిక క్షోభకు గురి చేయడం కానీ సరైంది కాదు. ఇది నా ఇస్లామే చెప్తుంది. నేనైతే నా తరఫు నుంచి వారిని క్షమించేశాను. ఇక ఇతర సోదరులు ఎవరైతే ఉన్నారో, మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీనిపై నిర్ణయం తీసుకొని వారు కూడా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చూస్తారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే 2 నిమిషాల వీడియో వైరల్ చేస్తున్నారో మన ముస్లిం సమాజానికి కూడా నేను కోరుతున్నాను, దయచేసి మీరు ఆ వీడియోని వైరల్ చెయ్యకండి. ఎందుకంటే ఎక్కడో ఒకసారి ఆయన చెప్పిన అంశాన్ని మనమే పోలీస్ స్టేషన్లు, మీడియా ప్రతి చోట ఆ అంశానికి ఎంత ప్రాముఖ్యత కల్పిస్తున్నామంటే నెగిటివిటీని బాగా స్ప్రెడ్ చేసేస్తున్నాం. ఒక సోదరుడు ఇలానే వీడియో మొత్తం 2 నిమిషాలది పెట్టేస్తే నేను ప్రాధేయపడి బతిమిలాడి ఆయనకు చెప్పాల్సి వచ్చింది. ఇదేంటన్నా, చిలుక ప్రవీణ్ గారు ఎప్పుడో చెప్పాడంట, డిలీట్ కూడా చేసుకున్నాడు, క్షమాపణలు కూడా కోరాడు, అదే వీడియోని మళ్ళీ మీరు వైరల్ చేయడం ఏందన్నా, మీరు సామాజిక మాధ్యమాల్లో ఎలా పెడతారన్నా, అది ఘోరమైన పాపం అన్నా. అతను ఎవరో చెప్పారని చెప్పినా మీరు పెట్టడం మీకు పాపం తగులుతుంది, చూసిన వాళ్ళ మాకు పాపం తగులుతుంది. దయచేసి ఆ వీడియోని వైరల్ చేయకండి అని అడిగాను నేను. అయినా కూడా చాలా మంది తెలిసి తెలియక వైరల్ చేస్తున్న దాని వెనకాల ఖచ్చితంగా నాకు కుట్ర కోణమే కనిపిస్తుంది. ఇప్పుడు మన చిలుక ప్రవీణ్ గారిపై చాలా చోట్ల ఫిర్యాదులు చేయడం జరిగింది పోలీస్ స్టేషన్లలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో కూడా. తెలంగాణకు సంబంధించి కరీంనగర్లో ఎఫ్ఐఆర్ నమోదవడం జరిగింది. ఎఫ్ఐఆర్ నంబర్ 316/2025. వారిపై సెక్షన్ 196, సెక్షన్ 299, సెక్షన్ 353 సబ్ సెక్షన్ 2 BNS act ప్రకారం వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ ఏ విధంగా నమోదైంది, ఆ శిక్షలు ఎలా ఉన్నాయి, తనకు ఉరి శిక్ష వేస్తారా లేదా జీవిత కారాగార లేదా వారికి యావజ్జీవం శిక్ష వేస్తారా అని అన్ని నేను వివరిస్తాను. కాకపోతే మీ అందరికి చెప్తాను, నేను ముందే చెప్పాను ఏమిటి, ఏదైతే హేట్ స్పీచెస్ ఉన్నాయో, విద్వేష ప్రసంగాలు ఉన్నాయో వాటి మీద ఎవరికి కూడా శిక్షలు పడినట్టు లేదు. 100లో 99% 2014 తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి ప్రసంగాలు చేస్తున్న వారికి చాలా మందికి శిక్షలు పడకుండా వారి కేసులు కొట్టివేయడం జరిగింది. కావున మన ముస్లిం సమాజానికి కూడా నేను కోరేది ఏమిటంటే, ఎవరైనా మనం నేరుగా మాట్లాడి సమస్య పరిష్కారం చేసుకోగలిగితే తనతో పెద్దలతో కూర్చోబెట్టి మాట్లాడి క్షమాపణలు కోరిన వీడియో పెట్టేసి ఆ అంశాన్ని అక్కడే సలాం నమస్తే చేస్తే మంచిది తప్ప అనవసరంగా దాన్ని పెద్దదిగా చేసి మాట్లాడితే తను చెప్పిన మాటలనే మనమే వీడియోలుగా పెడుతూ మనమే మీడియాకు లీక్లు ఇస్తూ హైలైట్ చేస్తూ ఉండడం వల్ల దానికి ఎటువంటి లాభం ఉండదు, ప్రయోజనం ఉండదు. ఇంకా మనమే ఆ నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నట్టు అవుతుంది. దయచేసి మన ముస్లిం సమాజం గమనిస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇటు చిలుక ప్రవీణ్ గారి మీద బాగా ఒత్తిడి పెరగడానికి, అంటే చిలుక ప్రవీణ్ గారిపై పోలీసు యంత్రాంగం అప్రమత్తం అవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, joint commissioner of police Vikram Singh Mann IPS గారు మన హైదరాబాద్కి సంబంధించి ఎమ్మెల్యే నాంపల్లి మాజిద్ హుసేన్ గారు, ఎంఐఎం వారందరూ కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని తర్వాత పోలీసులో చలనం అనేది బాగా స్పీడ్గా మొదలైంది. ఆయన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేసే విధంగా అన్ని పావులు కదులుతున్నాయి. ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని తెలుస్తుంది. అయితే తను యాంటిసిపేటరీ బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారా లేదా హైకోర్టుకి ఏదైనా అప్రోచ్ అవుతారా, ఏ ఏ అంశాలు అనేవి అన్నిటిని మనం పరిశీలించాల్సి ఉంది. ప్రస్తుతానికైతే నేను మీ అందరి ముందు ఏమి వివరించదలుచుకున్నానంటే, ఇటువంటి హేట్ స్పీచెస్ అనేవి చాలా సర్వసాధారణంగా వస్తానే ఉన్నాయి. ఇటు మత కలహాలు రేగడానికి లేదా అనవసరంగా శాంతి వాతావరణాన్ని విచ్ఛిన్నం చేయడానికి హిందూ ముస్లిం ఏదైతే మత సామరస్యం ఉందో లేదైతే లౌకికవాదం ఉందో వాటన్నిటినీ చిన్నాభిన్నం చేయడానికి కొంతమంది కుట్రలు పన్నుతూ ఉంటారు. దయచేసి అది హిందువుల గురించి తప్పుగా చెప్పినా, ముస్లింల గురించి తప్పుగా చెప్పినా, క్రిస్టియన్ సోదరుల గురించి తప్పుగా చెప్పినా, ఏ మతస్థుల గురించి అయినా ఎవరైనా తప్పుగా పోస్టులు పెట్టినా దయచేసి అలజడులు సృష్టించకుండా, గొడవలు చేయకుండా మత పెద్దలను కూర్చోబెట్టి పోలీసు వారిని సంప్రదించి ఆ పెట్టిన వ్యక్తి ఏదైతే ఉన్నాడో తనతో నేరుగా మాట్లాడి మొదట డిలీట్ చేసి తనతో క్షమాపణలు చెప్పించి ఆ కథకు సుఖాంతం పలకాలని, అంతే తప్ప ర్యాలీలు గొడవలు చేస్తూ దాన్ని పెద్దదిగా చేసి ఆ సమస్య వల్ల ఇతరులకు కూడా లా అండ్ ఆర్డర్ సమస్యలు పుట్టి గొడవలు కాకుండా మీరు చూస్తారని నేను ఆశిస్తూ మీ అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఒక న్యాయవాదిగా, సంఘ సేవకుడుగా నేను చెప్తున్నాను, నేను చూశాను ఇటువంటి కేసుల్లో మనం చూస్తే ఎఫ్ఐఆర్లు నమోదైనా వాటితో పూర్తిగా శిక్ష పడే విధంగా జరిగినట్టు లేదు. 100% ఏదైతే శిక్ష విధించే అంశంలో 99% వారు నిర్దోషులుగా బయటపడటం జరుగుతుంది. అందుకోసమే నేనేమంటానంటే ఇటువంటి జరిగే సందర్భాలలో దయచేసి జాగ్రత్త. చిలుక ప్రవీణ్కి సంబంధించిన ఏదైతే ఎఫ్ఐఆర్ల అంశం ఉందో, మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు గాను అటు తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో కూడా ఎఫ్ఐఆర్లు నమోదవడం జరిగింది. ముఖ్యంగా రెండు ఎఫ్ఐఆర్లు, హైదరాబాద్లో ఒకటి సిసిఎస్ పోలీస్ స్టేషన్లో, రెండవది కరీంనగర్లో నమోదవడం జరిగింది. ఈ రెండు ఎఫ్ఐఆర్లలో కూడా వారి మీద ఏదైతే సెక్షన్లు నమోదు చేయబడ్డాయో ఆ సెక్షన్లలో తనకి 3 నుంచి 5 సంవత్సరాల శిక్ష మాత్రమే పడేది ఉంది. అంటే మన లా ప్రకారం 7 సంవత్సరాల లోపు శిక్షకు స్టేషన్ బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. కానీ కొన్ని సందర్భాలలో ఏదైతే కేసు తీవ్రతను బట్టి అది కోర్టు నుంచి కూడా బెయిల్ తీసుకునే సందర్భాలు కూడా కల్పిస్తున్నారు. ఈ బిఎన్ఎస్ యాక్ట్ వచ్చిన తర్వాత మన లాయర్లు, జడ్జిలు కూడా చాలా మంది చాలా విధాలుగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ ప్రస్తుతానికి నా వద్ద ఉన్న సమాచారం ప్రకారం చిలుక ప్రవీణ్ మీద ఏదైతే కేసులు బుక్ అయ్యాయో వాటికి 3 నుంచి 5 సంవత్సరాల శిక్ష మాత్రమే ఉంది. అవి అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడమా, స్టేషన్ బెయిల్ ఇవ్వడమా, ఏ విధంగా జరుగుతుంది అనేది చూడాలి. కాకపోతే చాలా సందర్భాలలో మన ఏదైతే కంప్లైనెంట్ మీద ఏదైతే సెక్షన్లు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందో తను సహకరించకపోతే ఖచ్చితంగా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం మరియు అతని మీద తీవ్రమైన విచారణ చేయడం అనేది పోలీసు ఏ విధంగా అయినా చేపట్టవచ్చు. అయితే ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చెప్పానో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎఫ్ఐఆర్లు అయితే నా వద్ద రాలేదు, ఎవరైనా కామెంట్ సెక్షన్లో పొందుపరచవచ్చు. ఇప్పుడు మన కరీంనగర్ నుంచి వచ్చిన ఎఫ్ఐఆర్ నెంబరు 316/2025, రెండవది హైదరాబాద్ సిసిఎస్ నుంచి వచ్చిన ఎఫ్ఐఆర్ 978/2025. అంటే 2025 సంవత్సరంలో నమోదైన ఎఫ్ఐఆర్ నెంబరు 978, 2025లో నమోదైన ఎఫ్ఐఆర్ నెంబరు 316 కరీంనగర్ది. ఈ రెండు ఎఫ్ఐఆర్లు నమోదైనాయి. అందులో ఉన్న సెక్షన్లు కరీంనగర్లో నమోదైన ఎఫ్ఐఆర్లో 196, 299, 353 సబ్సెక్షన్ 2 బిఎన్ఎస్ యాక్ట్.
ఏదైతే హైదరాబాద్ సిసిఎస్లో నమోదైన సెక్షన్లు 66C, 66D, 67 IT Act 2000 and 2008, 196, 299, 353 sub section 2, 352 BNS Act. అయితే ఈ రెండు ఎఫ్ఐఆర్లు మన వద్ద సమాచారంతో, అధికారిక సమాచారంతో సహా ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏమిటంటే, మన ముస్లిం సమాజానికి నేను కోరేది ఏమిటంటే, చాలా సార్లు మీ అందరికీ తెలుసు, మత విద్వేషాలు రెచ్చగొట్టేవారు కుట్రపూరితంగా చేయడం తప్ప, వేరే వారు ఎవరైనా తప్పుగా జరిగితే వాళ్ళు క్షమాపణలు కోరడం, వీడియోలను తొలగించడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అటువంటివి జరగడం అనేది మన సమాజ శాంతికి, ఐక్యతకు ఇది చాలా మంచి శుభసూచకం. దాన్ని మనందరం సహృదయంతో స్వీకరించాలి. ఇస్లాం మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకి ఇదే నేర్పిస్తున్నారు. దయచేసి భావోద్వేగాలకు లోనై పరుష పదజాలం వాడడం, మార్ఫింగ్ ఫోటోలు ఆ చిలుక ప్రవీణ్ గారి వేయటం లేదా ఇతరత్ర ఆ కామెంట్లు, పోస్టులు అనేవి దయచేసి చేసి ఆ ప్రశాంత వాతావరణాన్ని విచ్ఛిన్నం చేయడంలో మీరు కూడా, మీ మీద కూడా ఎఫ్ఐఆర్లు నమోదయ్యే విధంగా కూడా చర్యలు ఉండరాదని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మరీ ముఖ్యంగా ఏదైతే చిలుక ప్రవీణ్ గారికి సంబంధించి వారు ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నారు లేదా అరెస్ట్ అయ్యారు, కిడ్నాప్ అయ్యారు ఏంటి అనేది 28 మే ఈరోజు సాయంత్రం 7:30 వరకు కూడా ఎటువంటి అధికారిక సమాచారం అయితే నా వద్ద లేదు. ఖచ్చితంగా వారి గురించి ఏదైనా సమాచారం దొరికితే మీ అందరి ముందు నేను షేర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను మన బాధ్యత కలిగిన పౌరులు ప్రతి ఒక్కరికి కుల మత రాజకీయాలకు అతీతంగా మరియు ముఖ్యంగా షఫీ మోటివేషనల్ స్పీకర్ గారికి సంబంధించిన అంశం దీనిలో బాగా ప్రస్తావించబడుతుంది కాబట్టి మోటివేషనల్ స్పీకర్ షఫీ గారి ఏదైతే ఫాలోవర్స్ ఉన్నారో వారందరికీ నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. మీ అందరికీ చిలుక ప్రవీణ్ గారు చేస్తున్న ఎపిసోడ్లు మీకు నచ్చకపోతే ఖచ్చితంగా మీరు వారిపై చట్టపరంగా కంప్లైంట్లు చేయడం, నిరసన తెలపడం చేయవచ్చు. మీరు ఒకవేళ ఆ విధమైన కార్యాచరణ చేపట్టండి. కానీ చిలుక ప్రవీణ్ చేస్తున్న దానికి స్టింగ్ ఆపరేషన్కి అడ్డుకోవడానికి, అడ్డుకట్ట వేయడానికి దయచేసి మీరు ఇస్లాంను, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంశాలను వాడుకోరాదని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఎంత బాధాకర అంశం అంటే చిలుక ప్రవీణ్ అంశంలో చిలుక ప్రవీణ్ వీడియో డిలీట్ చేసేసిన తర్వాత ఆ వీడియోను ఉద్దేశపూర్వకంగా తీసి వైరల్ చేయడం కూడా చాలా సిగ్గుచేటది. దానివల్ల మన మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై డిలీట్ చేసిన కామెంట్లను వేస్తూ షేర్ చేస్తూ మనమే శాంతియుత వాతావరణాన్ని మనం ఇబ్బంది కలిగిస్తున్నట్టుంది, బాధపడుతున్నట్టుంది, మనమే నెగిటివ్ న్యూస్ని ప్రచారం చేస్తున్నట్టుంది. చూడండి, ఇస్లాం మీద, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద మీరు ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే సామాజిక మాధ్యమాల్లో, యూట్యూబ్ ఛానళ్లలో ఎన్ని పేజీలు ఎంత ఘోరంగా ఉంటాయంటే చిలుక ప్రవీణ్ చెప్పిన మాటలు అందులో ఒక్క పైసా ఉండవు. 100కు 100% విషం చిమ్ముతా ఉంటారు. వాటన్నిటి మీద కంప్లైంట్లు చేసుకుంటూ గొడవలు చేస్తూ ఎవరు కూర్చోరు, చూసి చూడనట్టు వదిలేయడమే చాలాసార్లు మనం గమనిస్తూ ఉంటాము. కావున ఇప్పుడు చిలుక ప్రవీణ్ అంశంలో కూడా నేనేమంటున్నానంటే కంప్లైంట్లు చేయొద్దు, నిరసనలు తెలపొద్దు అని నేను చెప్పట్లేదు. కాకపోతే చిలుక ప్రవీణ్ అంశంలో మనందరం కుట్ర కోణం కూడా గమనించాల్సి ఉంది. మే 14న తను మాట్లాడి 1 గంట వీడియోలో ఈ 2 నిమిషాల పాటే తీసి మే 24, 25న వైరల్ చేసి మరి దాని గురించి ఎఫ్ఐఆర్లు చేయమని ఒక డ్రాఫ్ట్ పోలీస్ కంప్లైంట్ ఎలా చేయాలి అని చెప్పి కూడా పంపించారంటే ఇందులో చాలా పెద్ద కుట్ర ఉంది. ఎవరి మీదో వారి కుంభకోణాల, వారి అక్రమార్కాల, వారి దుర్మార్గ పనులు బయటపడుతున్నాయని చెప్పి ఈ విధంగా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం లేదా ఇస్లాంని వాడుకుంటున్న విధంగా ఉందని చాలా మంది విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. నాకు కూడా అలానే అనిపిస్తుంది. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, చిలుక ప్రవీణ్ గారి కుటుంబ సభ్యులకు మేము బాసటగా ఉన్నాము. చిలుక ప్రవీణ్ గారు తప్పు చేస్తే అది రుజువు అయితే ఖచ్చితంగా దాని మీద శిక్ష వేయాలి. తను శిక్షకు అర్హుడు. తను మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కానీ ఇస్లాం కానీ తను పోకూడదు. తను కావాలంటే బ్రదర్ షఫీ మోటివేషనల్ స్పీకర్ గురించి తనకి ఏవైతే ఆధారాలు ఉన్నాయో, ఆరోపణలు ఉన్నాయో అవి రుజువు చేసుకోవాలి తప్ప తను కూడా ఆ విధంగా 2 నిమిషాల పాటు మాట్లాడడం అనేది చాలా తప్పు. అది గర్హనీయం, ఖండనీయం అని ఇంకోసారి నేను మీ అందరికి తెలుపుతున్నాను. ఇంకోటి మీ అందరూ గమనించండి, దయచేసి ఈ అంశాన్ని పట్టుకొని మీరు ఎంతగా లాగితే, ఎంత వివాదాలు చేస్తే అంత మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నెగిటివ్ న్యూస్ అనేది మనమే వైరల్ చేసిన వాళ్ళం అవుతాము. అందుకోసం జాగ్రత్తలు వహించండి. నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, నేను ఎవరితో మాట్లాడినా అన్న అని, గారు అని గౌరవంగా సంబోధిస్తాను. చాలా నేను మెతక వైఖరితో మాట్లాడతాను. నాకు తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో అది రాయలేని, పలకలేని బూతులొచ్చు. కానీ నేను మాట్లాడుతున్నది ఇస్లాం అంశం కాబట్టి నేను బూతులు తిడుతూ ఎవరినైనా నేను మాట్లాడితే అరే వీడి ఇస్లాం, వీడి మతం, వీడి ప్రవక్త ఇదే నేర్పిస్తున్నారు అని చెప్పి చెప్తారనే నా జాగ్రత్త తప్ప నేను కూడా పరుష పదజాలంతో లేదా గంభీరంగా మాట్లాడితే నాకున్న అనుభవం ప్రకారం ఎంత పెద్ద వ్యక్తినైనా ఐఏఎస్లతో, ఐపీఎస్లతో, మంత్రులతో, కేంద్ర మంత్రులతో, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలా ప్రతి ఒక్కరితో ప్రజా సమస్యలపై మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అలాంటిది చిలుక ప్రవీణ్ గారు అసలు నాకు ఆయన తెలియదు, ఆయన నెంబరు లేదు, అయినా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద అంశం కాబట్టి నేను ఖండించాను. అది కూడా మళ్ళీ మీకు చెప్తున్నాను, నా వద్ద 2 నిమిషాల వీడియో కూడా రాలేదు. కేవలం 30 సెకండ్లు, 40 సెకండ్ల వీడియో ఏదో వస్తే వెంటనే నేను ఖండించేశాను, తనతో క్షమాపణలు చెప్పించేశాను. కాకపోతే ఇందులో మనకు తెలియాల్సింది ఏమిటంటే మే 14నే ఒక ముస్లిం సోదరుడు ఫోన్ చేసి దాన్ని డిలీట్ చేయమని చెప్పడం, ఆయన డిలీట్ చేయడం, క్షమాపణలు వివరణ కూడా ఇవ్వడం జరిగిపోయిందంట. అయినా కూడా కొద్దిమంది ఉద్దేశపూర్వకంగా ముస్లిం సమాజాన్ని అనవసరంగా వారి కుట్రలకు, వారి వ్యక్తిగత స్వలాభాలకు వాడుకుంటున్నారనేది కూడా ఒక కోణం తెలుస్తుంది. కావున హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, ఇసాయి ప్రతి ఒక్క సోదరుడికి నేను కోరేది ఏమిటంటే మత సామరస్యానికి కట్టుబడి ఉండాలి, లౌకికవాదానికి కట్టుబడి ఉండాలి, రాజ్యాంగ విలువలు, చట్టానికి ఏదైతే మనం ఎవరం అతీతులం కాదు, all are equal before law అని ఉందో అలానే మనం కూడా నడుచుకుంటూ మన హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయి భాయ్ అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ పోరాటాన్ని కొనసాగించాలి. ఖచ్చితంగా ఇప్పుడు చిలుక ప్రవీణ్ గారి మీద నిష్పక్షపాత విచారణ జరిపి వారికి ఏదైతే మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి చెప్పడం జరిగిందో దాని గురించి విచారణ జరగాలని, మరొకరు ఎవరు కూడా ఇటువంటి ధైర్యం సాహసం చేయకుండా ఉండడానికి చెప్పేశాం, డిలీట్ చేసాం, ఒక ఫ్యాషన్. నేను చిలుక ప్రవీణ్ గారితో మాట్లాడిన నా కాల్ రికార్డింగ్లో నేను అదే చెప్పాను. చిలుక ప్రవీణ్ గారు, ఇవాళ రేపు ఫ్యాషన్ అయిపోయింది ఇస్లాంను, ముస్లింలను, మైనార్టీలను తిట్టడం, హింసించడం, తర్వాత క్షమాపణలు చెప్పడం పరిపాటిగా మారింది. మీ క్షమాపణ కూడా ఇలాంటిదేనా? మీరు కూడా సంచలనానికి, వైరల్ అవ్వడానికి లేదా ఒక కుట్రగా చేస్తున్నారా అని చెప్తే చిలుక ప్రవీణ్ గారు లేదు లేదన్నా, నేను మనస్సాక్షిగా చెప్తున్నాను, ఇంకోసారి చెయ్యను, తప్పు జరిగింది, డిలీట్ చేసేసాను అన్నారు. అందుకోసం మనం కూడా స్వీకరించాము. కాకపోతే చాలా మంది కంప్లైంట్లు చేస్తున్నారు. మీరు చూడండి, ఎన్ని కంప్లైంట్లు చేసినా, ఎన్ని ఎఫ్ఐఆర్లు చేసినా లాస్ట్లో మీకు తెలియాల్సింది ఏమిటంటే ఈ అంశంలో ప్రతి చోట కూడా అన్ని ఎఫ్ఐఆర్లను కలిపి ఒకే ఎఫ్ఐఆర్ చేస్తారు. ఆయన హైకోర్టుకు వెళ్తే క్లబ్ చేయొచ్చు, అన్ని ఎఫ్ఐఆర్లు క్వాష్ చేయొచ్చు. ఇది ఆర్టికల్ 19, 21 ప్రకారం ఇది ఉన్నది. ఆ అవకాశం, తను హింసించబడకూడదు, తప్పు చేశారు అని చెప్పి వ్యక్తి మీద ఎఫ్ఐఆర్లు ఎక్కువగా నమోదు చేయకూడదు, ఎఫ్ఐఆర్ని మిస్యూజ్ చేసినట్టు అవుతుందని చెప్పి ఇటు కోర్టు కూడా చెప్తుంది. కావున నా ముస్లిం సమాజానికి నేను ఇంకొకసారి కోరుకుంటున్నాను, దయచేసి శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పండి, ఆ శాంతికి మరియు సోదర భావానికి ముందుండండి. హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇటువంటి సున్నిత మత అంశాలు ఎక్కడ వచ్చినా ఎలా వచ్చినా అడ్వకేట్ సాదిక్ షేక్ సహకరించడానికి ముందుంటాడు. కాకపోతే భావోద్వేగాలకు లోనై ఇతరుల కుట్రల్లో, ఇతరుల వ్యక్తిగత ఎజెండాలలో, వారి విద్వేషాలు రెచ్చగొట్టే దానిలో పావులుగా మారకండి అని యువతి యువకులకు ముఖ్యంగా కోరుతున్నాను. నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు.